ఓం గం గణపతియే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను పసుపుతో వినాయకుడిని ఎలా చేసుకోవాలో నేను మీకు స్టెప్ బై స్టెప్ అంతా వివరంగా చెప్తాను. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పసుపు, కొద్దిగా పసుపు, అలాగే బియ్యం పిండి. బియ్యం పిండి బాగా మెత్తగా ఆడించుకునేది తీసుకోవాలి. బాగా మెత్తగా ఉంటే మనకి బాగా మంచిగా అవుట్పుట్ అనేది వస్తుంది. అలాగే గరుకుగా తీసుకున్నట్లయితే మనం చెప్ మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మౌల్డ్ చేసుకోలేము. అలాగే షుగర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. షుగర్, పసుపు, బియ్యం పిండి ఈ మూడు మిక్స్ చేసి బాగా వాటర్తోని మనకి మంచిగా టెక్స్చర్ సాఫ్ట్గా స్మూత్గా వచ్చేంత వరకు బాగా వాటిని నీట్ చేసుకోవాలి. అలా దాన్ని మంచి టెక్స్చర్లో తెచ్చుకొని స్మూత్గా తెచ్చుకున్న తర్వాత ఇలా మనం బాల్స్లా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఒకే సైజ్ కాదు, ఇలా నేను చూపించిన విధంగా ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ సైజులో వచ్చేట్టుగా మనం ఇలా రౌండ్గా మొత్తం ఎక్కడ చిన్న పగుళ్ళు కూడా లేకుండా చాలా నీట్గా మనకు ఎంతవరకు నీట్గా చేయగలిగితే అంతవరకు చేసుకుందాం, అంతవరకు చేయాలి. ఇలా ఇన్ని బౌల్స్ చేసి పెట్టి ఒక దగ్గర పెట్టుకోవాలి. ముందు పెద్దగా చేసుకున్న బౌల్ని తీసుకోవాలి. అది ఏంటంటే అది బేస్ కింద యూజ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా దాన్ని మోల్డ్ చేసుకోవాలి ఆ బాల్ని. అండ్ నెక్స్ట్ ఇంకొకటి తీసుకొని ఈ విధంగా ముందు నేను కిందన బేస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను వినాయకుడికి. కిందగా బేస్గా పెట్టి దాని మీద ఇంకో బాల్ తీసుకున్నా. ఆ బాల్ని ఇక్కడ కిందన వినాయకుడికి బొజ్జని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా మనం కొంచెం అది తడుపుతూ చేసుకుంటూ ఉంటే కొంచెం అది బాగా స్టిక్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం పసుపుతో చేస్తున్నాం, అందులో పసుపులో బియ్యం పిండిని వేస్తాం కదా, కొంచెం అతుక్కోవాలి అంటే మనం దానికి కొంచెం వాటర్ టెక్స్చర్ అనేది అక్కడక్కడ యాడ్ చేస్తూ ఉంటే కొంచెం మనకి అవుట్పుట్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఆ బొజ్జకి ఇలా కాళ్ళు అవి బాగా దాన్ని రోల్ చేసుకొని ఇలా ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇలా పైకి ఒకటి, ఇలా ఒకటి ఫోల్డ్ చేసినట్టు ఒకటి స్టిక్ చేసుకుంటే మంచి షేప్లో చూడడానికి బాగుంటుంది. ఇలా ఈ విధంగా వినాయకుడిని అంటే మీరు ఎలాగైనా చేసుకోవాలని లేదు, మీ క్రియేటివిటీ బట్టి మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను హెడ్ అలాగే తొండాన్ని అమర్చాను అనమాట. ఇలా ఇయర్స్ని రెడీ చేశాను వినాయకుడికి. కొంచెం స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలాగ అన్షేప్డ్గా చేస్తే వినాయకుడి చెవులు కొంచెం పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా మన చేతులతో మనం చేసుకొని వినాయకుడిని పెట్టి పూజ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. ఇలా నేను కొంచెం మంచి టచ్ ఇద్దామని చెప్పి వాటర్ పెయింట్స్ ఉంటాయి కదా, వాటర్ పెయింట్స్తో మనం ఏదైతే తీసుకున్నామో రౌండ్ బాల్స్, ఆ బౌల్స్కి ఇలాగా కలర్ అనేది చేశాను అనమాట. అది ఎకో ఫ్రెండ్లీనే. అది ఏంటంటే వాటర్ పెయింటే, అది ఏమీ హామ్ కాదు. సో ఇలా మనం పైన వినాయకుడికి కిరీటంలాగా ఇలా ఒక లీఫ్ అలా పైన చిన్న కిరీటంలాగా అయితే నేను చేశాను. ఇలా చిట్టెలుకను కూడా నేను తయారు చేసుకున్నాను. చిట్టెలుకకి మొత్తం నేనైతే బ్లాక్ కలర్ యూజ్ చేశాను. ఇది మొత్తం బ్లాక్ కలర్ పెయింట్ వేసి చిట్టెలుకని రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా వినాయకుడిని చేశాను. ఇంకా వినాయకుడికి ఫినిషింగ్ ఇవ్వాలి. ఇప్పుడు వినాయకుడిని ఫినిషింగ్ ఇవ్వడం కోసం, తొండం మీద ఫినిషింగ్ ఇవ్వడం కోసం నేను ఇలా ప్లెయిన్ సాఫ్ట్గా ఉన్న చిన్న కార్డ్బోర్డ్ షీట్ లాంటిది తీసి యూజ్ చేశాను అనమాట. ఈ విధంగా ఇలా ఫినిషింగ్ ఇవ్వడానికి ఇలా చూసారా, ఇలా పెడితే కొంచెం తొండంకి కొంచెం రియల్ లుక్ వస్తుందన్నమాట. ఈ విధంగా నేను చేశాను. మీరు కూడా మీకు అందుబాటులో ఉన్న ఏవైనా వస్తువులతో ఇలాగా చేసుకోవచ్చు. ఇలా కాళ్ళకి, ఫింగర్స్కి, ఇంకా ఇదంతా చేతులకి అంతా నేను ఈ విధంగా ఫినిషింగ్ అయితే ఇచ్చాను వినాయకుడికి. అలాగే చేతి మీద స్వస్తిక్ వేసాను అనమాట. స్వస్తిక్కి నేను విభూది ఉంటుంది కదా, ఆ విభూతిని అయితే యూజ్ చేశాను. విభూది యూజ్ చేసి స్వస్తిక్, అలాగే దేవుడికి ఆ బొట్లు, నామాలు, అలాగే కళ్ళు అవన్నీ నేను వేశాను. ఇంకా కాటుక అవన్నీ పెట్టడానికి నేనైతే బ్లాక్ పెయింట్ యూజ్ చేశాను. ఇంకా ఈ విధంగా మొత్తానికి అవుట్పుట్ అయితే వచ్చింది. ఏదో మరి అంత పెద్ద ఆర్టిస్ట్ కాకపోయినా నాకు వచ్చిన విధంగా నేను చేసి మీకు చూపించాను. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.